ఇందాక ఆన్ చేసి లేకుంటివే. అయ్యో, ఎవరికైనా ధార్మికమైన సందేహాలు ఉంటే అడగండి. అడుగుతారు ఎవరన్నా? ప్రశ్నోత్తర మాళిక. మీకు ఎవరికి ఆధ్యాత్మిక సందేహాలు లేవంటే నాకు ఒకటి అర్థమైపోతుంది. ఎవరు అడుగుతున్నారు? ఒక నిమిషం కూర్చో కూర్చో అయ్యప్ప కూర్చో కూర్చో. కార్తీక మాసం భక్తులు కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది కాబట్టి కార్తీక మాసంలో మానవాళి అంతా కూడా ఎలా మెలగాలి, ఎలా జీవించాలి, ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎలా వికాసం చెందాలని మాతాజీ అడిగారు. కార్తీక మాసం పరమ పవిత్రమైనది. పవిత్రం పరమ పవిత్రం రెండు రకాలు. పవిత్రము కన్నా పరమ పవిత్రం గొప్పది, కొంత పెద్ద స్టేజ్ అనమాట. కార్తీక మాసం మొత్తం కూడా అనేకమైన విధి విధానాలతో ఆచరించుకోవచ్చు. కొందరు సాంప్రదాయకమైన కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు ఒక రకంగా చేస్తారు. మధ్యస్థంగా ఉండి ఎవరో మాలాంటి వాళ్ళు చెప్పిన వాటిని విని చేసేవాళ్ళు ఒక రకంగా చేస్తారు. ఆ ఉత్తములలో ఈ మధ్యములలో ఈ మధ్యముల నుంచి వచ్చినటువంటి జ్ఞానాన్ని తీసుకొని ఆ మిడిమిడి అరకొరకగా చేసేవాళ్ళు ఒక రకంగా చేస్తారు. అందరికీ పనికొచ్చే విధానంగా సర్వసామాన్యంగా ఒక మాట చెప్తాను. కార్తీక మాసంలో సోమవారం ప్రధానం. సోమవారానికి చాలా ప్రత్యేకత ఉన్నది కార్తీక మాసంలో. కార్తీక మాసం ప్రారంభమై వీడే వరకు ఎన్ని సోమవారాలు వస్తాయో అన్ని సోమవారాలు మీ ఇళ్ళల్లో నాన్ వెజ్ తినకండి సోమవారం రోజు. మిగతా వారు మిగతా వారాలు మీ అఫీషియల్ అది. ఫస్ట్ పాయింట్, నాన్ వెజ్ తినొద్దు. ఆ రోజు రాత్రికి సతీపతి కూడా సాంగత్యం కూడదు ఆ ఒక్క సోమవారం రోజు. సోమవారం ప్రతి కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా ఇండ్లు శుభ్రపరచుకొని, కల్లాపు చల్లుకొని, చక్కగా పూజ చేసుకొని, ఇంట్లో పాలు పొంగిచ్చి గుమ్మాని కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ఏదైనా పని ప్రారంభం చేయండి. ఇది చాలు. ఇక చాలామందికి కార్తీక మాస వైశిష్ట్యం ప్రవచనకారులు చెప్పి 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 యూట్యూబ్ అంతా బ్లాస్ట్ అయిపోతుంది. వీడియోలు నెల ముందే దొబ్బేస్తారు. ఇక ప్రత్యేకంగా మనం చెప్పొచ్చేది ఏం లేదు కాబట్టి వాళ్ళన్నీ చెప్పినా గివి చెప్పరు, వాళ్ళన్నీ చెప్పినా గివి చెప్పరు. అదేదో నేను చెప్పాలా, కొంచెం ప్రత్యేకంగా ఉంటుందని విషయం చెప్పాను చెప్పాను. కార్తీక మాసంలో సోమవారం ప్రధానం. ఈ సోమవారంలో నదీ స్నానం చేస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో పుణ్యస్నానాలు ఆచరించడం విశేషమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి ఏదన్నా ఒక సోమవారం వెళ్ళి నదీ స్నానం చేయండి, అది చాలా గొప్పది.
కార్తీక మాసంలో దానానికి కూడా పెద్ద ప్రత్యేకత ఉన్నది కాబట్టి కార్తీక మాసంలో ఏదో మీకు తోచింది పశువులకు, గోమాతలకు గోమాతలకు కానీ లేకపోతే ఏదైనా ఒక సాంప్రదాయకమైనటువంటి మఠాల్లో, పీఠాల్లో, దేవాలయాల్లో ఏదో ఒక దానం కూడా చేయండి. అన్నదానమో, గోవులకు గ్రాసమో, బెల్లమో ఏదో ఒకటి దానం కూడా చేయండి. ఇవి చేస్తే కార్తీక మాసం వలన వచ్చేటటువంటి పుణ్యఫలం మీ ఇంట్లో ఆవరించి మీ పిల్లల మీద మీ మీద ప్రసరిస్తుంది. ఇది చాలు. సింపుల్గా ఈ మాత్రం చేయండి, అందరికి శుభం కలుగుతుంది. శుభమస్తు. అవెల్లా చేసి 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 యాసరుకున్నది హిందూ సమాజం. <laughs> ఏమనుకోకండి, నా వాక్కు గిట్లే ఉంటుంది, షార్టుగా నాటుగా ఘాటుగా గిట్లనే ఉంటుంది. <laughs> పాపం వీడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఓళ్ళే కష్టం చేసుకొని బతికేటోళ్ళు. వాళ్ళకంత వేదాంతం, శాస్త్రం, పరిజ్ఞానం, సిద్ధాంతం చెప్తే ఏం అర్థమవుతుంది? ఇది ఒకటి చేయరి. దీపావళి తెల్లారి నుంచి మనకు ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి సోమవారం సోమవారం పవిత్రంగా ఉండండి చాలు. మిగతా రోజులన్నీ కష్టం చేస్తారు, మీ తిప్పలు, మీ ఆ భగవంతుని ఆజ్ఞ, ఆయన ఆదేశం, అది అది అఫీషియల్. అది ఇది పాటించండి సరిపోతుంది. మిగతావంటే వాస్తవంగా అంటే ఏది చేసినా కూడా దాంట్లో ఒక పద్ధతి పరివర్తనం ఉండాలని చెప్తారు పెద్దలు. ఏదో గట్టుకోయి కట్టెలు తెచ్చినంటే కాదు, పచ్చివి తెచ్చినా ఒట్టి తెచ్చినావా ప్రధానం, అందులో ముళ్ళునవి తెచ్చినావా ముళ్ళు లేనివి తెచ్చినావా ప్రధానం, పెడితే పొగ వచ్చి కండ్లు మండేటి తెచ్చినావా పొగ రానివి తెచ్చినావా అన్నది కూడా ప్రధానం. ఇవి చూస్తారు పెద్దలు. చెప్పడం పెద్ద విషయం కాదు, మీరు ఆచరించడం కూడా పెద్ద విషయం కాదు. దాంట్లో కొన్ని లొసుగులు ఉంటాయి. ఆ లొసుగులు ఎన్నడు నువ్వు ఎన్నడు కానాలి, ఎన్నడు చేయాలి, దానివల్ల నీకు ఫలితాలు ఎప్పుడు రావాలి. అందుకే అట్లా కాదు, జన్మ సంస్కరణ, జీవ సంస్కరణ, ఆచరణ సంస్కరణ జరగాలి మనిషికి. ఇవి జరిగిన తర్వాత ఏదన్నా మహత్తును మహిమను ఉపదేశించాలంటారు పెద్దలు. నా ఉద్దేశం ప్రకారంగా పూజా మందిరం బరువెక్కిపోయి ఉంటుంది, పూజా మందిరంలో మీరు చేసే పూజలు బరువెక్కిపోయి ఉంటాయి, కానీ భగవంతుడు మాత్రం ప్రసన్నం అయ్యలేకుంటాడు. ఇది సత్యం. కాకపోతే పోతూ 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 తప్పకుండా తెలుసుకుంటారు, అనుభవంలోకి వస్తుంది. అప్పుడు అన్ని విషయాలు చెప్పుకుందాం. ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో అన్ని విషయాలు చెప్పుకుందాం. ప్రస్తుతానికైతే కార్తీక మాసంలో ఇది ఆచరించండి. సంతోషం.